ఇన్సాన్ జై భీమ్. మిత్రులారా, ఈరోజు విజయవంతంగా మొదటి రోజు పూర్తయింది. ఒక ముప్పై ఐదు మంది రిసోర్స్ పర్సన్స్ సుధాకర్ రావు సార్ నేతృత్వంలో చక్కగా ఎలా ఆలోచించాలి, ప్రశ్నల్ని ఎలా ఎదుర్కోవాలి, సమాజాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ప్రశ్న అంటే ఏమిటి, ధర్మము అంటే ఏమిటి, అలాగే మనుషులు ఎలా ఆలోచిస్తారు, ఎలా అభిప్రాయం ఏర్పరచుకుంటారు, ఇలా అనేక ప్రాథమిక అంశాలపైన ఒక సుదీర్ఘమైన ప్రసంగాన్ని ఇవ్వడం జరిగింది. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు జరిగిన ఈ సెషన్ ఎంతో అర్థవంతంగా సాగింది. మేము ఒక పాతిక మంది నుంచి నలభై మందికి ఎంపిక చేసిన వాళ్ళకి శిక్షణ ఇవ్వాలనుకున్నాం. ఈరోజు జూన్ ఐదవ తేదీ. ఈ రోజు నుంచి ఆదివారం వరకు నాలుగు రోజుల పాటు బ్రహ్మారెడ్డి సార్ మరియు Bairi Naresh ఇద్దరం కలిసి కనీసం ఒక పది మందినైనా రిసోర్స్ పర్సన్ తయారు చేయాలనే లక్ష్యంతో ఇది పెట్టుకున్నాము. మరి వేరువేరు జిల్లాల్లో నుంచి ఆసక్తిగా వచ్చినటువంటి వీరందరికీ అభినందనలు. ఒకరిద్దరు రేపు కూడా జత అవుతున్నారు, వాళ్ళకు కూడా స్వాగతం. రానున్న రోజుల్లో ఇలాంటివి అనేకం పెట్టబోతున్నాము. హాఫ్ అన్ అవర్ ప్రెస్ మీటో, హాఫ్ డే కార్యక్రమాలు, ఒక్కరోజుకే కార్యక్రమాలు ఆపేయడము కాకుండా ఇలా రెండు మూడు రోజులు, నాలుగు రోజులు పెట్టడం ద్వారానే అభిప్రాయాలు బలంగా స్థిరపడతాయి, మెరుగుపడతాయి, మనుషుల మధ్య సత్సంబంధాలు ఏర్పడి తీర్చిదిద్దబడతారని మేము విశ్వసిస్తున్నాము. ఎంతో అనుభవం ఉన్న బ్రహ్మారెడ్డి సారు మాకు ఈ నాలుగు రోజులు అందుబాటులో ఉండి మాకు రిసోర్స్ పర్సన్స్ని పెట్టి మమ్మల్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నందుకు సారుకు, భావ సారూప్యత కలిగిన మన సంఘాలకి, ముఖ్యంగా ఈరోజు రిసోర్స్ పర్సన్గా వచ్చిన సుధాకర్ రావు సార్కి, అలాగే మెంటర్గా మాకు హెల్ప్ఫుల్గా ఉన్నటువంటి కిరణ్ కుమార్ టీచర్ గారికి, వీరిద్దరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మొదటి రోజు ముగిసింది. ఇప్పుడు సరదాగా ఆడుతూ పాడుతూ పరిచయాలు చేసుకొని ముచ్చట్లు పెట్టుకునే సెషన్ ఉంది. రేపు, ఎల్లుండి, మరుసటి రోజు ఈ కార్యక్రమం కొనసాగుతుందని తెలియజేస్తూ అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. ఇప్పుడు ఒక్కొక్కరు మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
I'm Pujita from Jadcherla city.
Shivajyothi Nagar Kurnool.
Sujatha Hanamkonda.
Bairi Naresh Karimnagar.
Sudhakar Rao Kadapa.
Sirivalli Jangaon.
Dolly Hyderabad.
Kamala Kurnool district.
Kurnool Shankar.
Ullangi Janesu, Eluru district, Andhra Pradesh.
Srihari Kurnool.
Shaliswaraiah Kurnool.
Ramakrishna, Kurnool.
Kiran, Nagar Kurnool.
Perupogu Anjaneyulu, Gadwal.
Varunasura, Wanaparthy.
Achyutraj, Hanamkonda.
Srikanth, Nagar Kurnool.
Charan, Medchal.
Ugrapu Narasimhudu, చి- నంద్యాల. శ్రీకాంత్, మహబూబాద్.
యాకోబ్, కర్నూలు జిల్లా.
గణేష్, కర్నూలు జిల్లా.
ఇమానియల్, కర్నూలు జిల్లా. చింటూ, కర్నూలు జిల్లా.
ప్రశ్నోదయ్, కరీంనగర్.
మన్యప్రసాద్, మేడ్చల్.
కెమెరామెన్ విక్కీతో mns టీమ్. జై హింద్ సార్. నిర్మూలిద్దాం మూఢనమ్మకాలని.
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం.
విజ్ఞానం వర్ధిల్లాలి.
విజ్ఞానం వర్ధిల్లాలి.
అజ్ఞానం నశించాలి.
అజ్ఞానం నశించాలి.
మూఢనమ్మకాలు నశించాలి.
మూఢనమ్మకాలు నశించాలి.
వర్ధిల్లాలి మహనీయుల ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కొనసాగిద్దాం బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
మిత్రులారా, ఇప్పుడు మనము భారత రాజ్యాంగ పీఠికని చదువుకుందాము. అదే భారతదేశంలోని ప్రజలందరికీ అనుసరణీయమైంది, మార్గనిర్దేశమైంది. ప్రతి కార్యక్రమం ప్రారంభంలో అలాగే ముగింపులో మనం తప్పకుండా దీన్ని చదవడం ఒక సాంప్రదాయంగా భావించుదాం. ఓకేనా మిత్రులారా? సో ఇప్పుడు సిరివల్లి తనకు అనుకూలమైన రీతిలో ఆ ప్రతిజ్ఞ చదువుతూ ఉంటుంది, మనం అనుకరించుదాం.
భారతదేశ ప్రజలమైన మేము
భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచన భావ ప్రకటన విశ్వాసం ధర్మం ఆరాధనలో స్వాతంత్ర్యాన్ని అంతస్తుల్లోను అవకాశాల్లోను
భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక రాజకీయ న్యాయాన్ని ఆలోచన భావ ప్రకటన విశ్వాసం ధర్మం ఆరాధనలో స్వాతంత్ర్యాన్ని అంతస్తుల్లోను అవకాశాల్లోను సమానత్వాన్ని చేకూర్చుటకు
సమానత్వాన్ని చేకూర్చుటకు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి భారత పౌరుడిగా కృషి చేస్తానని మూఢనమ్మకాల
వారందరిలో వ్యక్తి గౌరవాన్ని జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి భారత పౌరుడిగా కృషి చేస్తానని మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యుడిగా
నిర్మూలన సంఘం సభ్యుడిగా నాయకుడిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నాయకుడిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై భీమ్, జై హింద్ సార్.
జై భీమ్, జై హింద్ సార్.